Hello everyone, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ HDFS architecture. మనం లాస్ట్ వీడియోలో HDFS architecture గురించి బ్రీఫ్గా డిస్కస్ చేసాం కదా. ఈ వీడియోలో మనం HDFS architecture గురించి డీటెయిల్గా చూద్దాం. HDFS అంటే Hadoop distributed file system. Hadoop distributed file system. ఇక్కడ మన పేరులోనే ఉంది కదా, డిస్ట్రిబ్యూట్, డిస్ట్రిబ్యూషన్. డిస్ట్రిబ్యూషన్ అంటే పంచడం, అందరికీ పంచడం, ఓకేనా. అయితే ఇక్కడ హడూప్ ఏ విధంగా డేటాని పంచుతుంది, ఎవరికి పంచుతుంది, ఎలాగ పంచుతుంది అనేది ఇక్కడ మనం ఆర్కిటెక్చర్లో ఈరోజు డిస్కస్ చేద్దాం. చాలా సింపుల్గా డిస్కస్ చేద్దాము, అర్థ అందరికీ అర్థమయ్యేలాగా డిస్కస్ చేద్దాం. మనకు తెలుసు ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం, HDFS అనేది హడూప్కి స్టోరేజ్ స్టోరేజ్ అనమాట. అంటే డేటాని హెచ్డిఎఫ్ఎస్లో స్టోర్ చేస్తుంది, ఓకే. అలాగే ప్రాసెస్ చేస్తుంది. అది ఎలా ప్రాసెస్ చేస్తుంది, దాని యొక్క మెకానిజం ఏంటనేది అన్నీ కూడా మనం డీటెయిల్గా ఇక్కడ డిస్కస్ చేద్దాం, ఓకేనా. HDFS Hadoop అనేది మెయిన్ కాంపోనెంట్ వచ్చేసి HDFS, ఓకే. సో ఇది master and slave, master and slave ఆర్కిటెక్చర్పై పనిచేస్తుంది. ఇక్కడ మనకి ఒకే ఒక మాస్టర్ ఉంటుంది, ఇది మాస్టర్ అండ్ మల్టిపుల్ స్లేవ్స్ ఉంటాయి. Slave one, slave two, slave three, slave four and so on, slave N, multiple slaves ఉంటాయి. ఇక్కడ మన మాస్టర్ని మనం NameNode అంటారు, ఇక్కడ స్లేవ్స్ని మనం DataNode కూడా అనొచ్చు, ఓకే. మళ్ళీ చెప్తాను, ఇది మాస్టర్ నోడ్, మాస్టర్ మాస్టర్ ఇవి slave or data node. Okay, slave or data node, ఇది మాస్టర్ లేదా NameNode. Okay, ఇది దీని స్లేవ్ వన్ స్లేవ్ వన్ అనుకుందాం, ఇది స్లేవ్ టూ, ఇది slave three or data node three, ఇది data node four or slave four and so on, slave four slave N or data node N. Okay, ఇప్పుడు Hadoop వన్ వర్జన్ చూసినట్లయితే దాన్ని మ్యాప్ రెడ్యూస్ వన్ అంటాం, ఎంఆర్వి వన్ అంటే మ్యాప్ రెడ్యూస్ వర్షన్ వన్. ఇది Hadoop వన్ వర్షన్లో ఉంటుంది. సో ఇక్కడ ఏం ఇక్కడ మనకి ఏముంటుందంటే job tracker and task tracker అని టూ ఇంపార్టెంట్ డెమన్స్ ఉంటాయి. సో ఇక్కడ జాబ్ ట్రాకర్ అంటే ఏమిటి, టాస్క్ ట్రాకర్ అంటే ఏమిటంటే గైస్ ఇది మ్యాప్ రెడ్యూస్ వన్ అంటే Hadoop one version version one యొక్క ఆర్కిటెక్చర్ మనం చూద్దాం ఫస్ట్. నెక్స్ట్ Hadoop టూలో ఏమి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు, ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు అనేది తెలుసుకుందాం. సో మనకు తెలుసు కదా, మాస్టర్ అనేది మాస్టర్ నోడ్ అనేది స్లేవ్స్తో ఎప్పుడూ కనెక్ట్ అయి ఉంటుంది. సో ఇలా అలాగే డేటా నోడ్స్ కూడా ఎప్పుడు కూడా మాస్టర్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఏ విధంగా? Through heart beat. Heart beats అనేది ఎప్పుడు కూడా స్లేవ్ నోడ్స్ మాస్టర్ నోడ్స్కి అలా సెండ్ చేస్తూనే ఉంటాయి. అలా సెండ్ చేయడం వల్ల మాస్టర్ నోడ్ ఏం తెలుసుకుంటుందంటే ఈ పర్టిక్యులర్ డేటా నోడ్ యాక్టివ్గా ఉంది అని తెలుసుకుంటుంది. ఇన్ కేస్ ఈ యొక్క స్లేవ్ ఫోర్ హార్ట్ బీట్ని మాస్టర్ నోడ్కి సెండ్ చేయలేదు అంటే మాస్టర్ నోడ్ ఏమనుకుంటుంది అంటే ఈ యొక్క డేటా నోడ్ ఎస్ ఫోర్ లేదా స్లేవ్ నోడ్ ఫోర్ అనేది డెడ్, ఇన్యాక్టివ్లో ఉంటుంది అనేసి మాస్టర్ నోడ్కి అర్థమవుతుంది అనమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మాస్టర్ నోడ్ ఎక్కడ సేవ్ చేసుకుంటుంది అంటే దీని యొక్క దీనికి ఇన్బిల్ట్ ఒక మెటాస్టోర్ అని ఉంటుంది, మెటాస్టోర్. ఓకే, ఆ మెటాస్టోర్లో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీ యొక్క అంటే వీటి యొక్క డేటా నోడ్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతటినీ కూడా మాస్టర్ నోడ్ దాని యొక్క మెటాస్టోర్లో స్టోర్ చేసుకుంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మనం మ్యాప్ రెడ్యూస్ వన్ చూద్దాము. మనం ఏం చెప్పుకున్నాం ఇక్కడ మ్యాప్ రెడ్యూస్ వన్లో జాబ్ ట్రాకర్స్ అనేది ఉంటుంది అండ్ మరొకటి ఏమని వచ్చేసి టాస్క్ ట్రాకర్ ఉంటుంది.
ఈ job tracker and task tracker యొక్క ఇంపార్టెన్స్ ఏమిటంటే, ఒక ఇప్పుడు క్లయింట్ క్లయింట్ అంటే client is nothing but a maybe నేను క్లయింట్ అవ్వచ్చు, లేదా మీరు క్లయింట్ అవ్వచ్చు, ఎవరైనా సరే దీనికి హడూప్కి ఒక కమాండ్ ఇవ్వడం అనమాట. ఏదైనా ఒక స్టోర్ చేయమని చెప్పడం కానీ, లేదా ఒక డేటాని ప్రాసెస్ చేయమని చెప్పే దాన్ని క్లయింట్ అనేది వాడు మా హడూప్కి సబ్మిట్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది client client machine cli client machine client అనేది ఒక మెషిన్ అనుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే client machine is nothing but a computer. Okay, ఇప్పుడు మాస్టర్ నోడ్, ఆ స్లేవ్ నోడ్స్ ఉన్నాయి కదా, ఈ name node and data nodes ఉన్నాయి కదా, ఇవి కూడా ఒక కాంపిటేటివ్ మెటీ మెషిన్ లేదా విఎం వర్చువల్ మెషిన్, ఓకేనా, ఒక కమోడిటీ హార్డ్వేర్. ఓకే, సో ఇదంటే మీరు ఏదో ఇది మీరు ఒక ఫిజికల్గా ఉంటా అంటే ఫిజికల్గా ఉంటుంది, కానీ మనం దాన్ని వెళ్ళి చూడలేమన్నమాట. మేబీ ఇప్పుడు వచ్చే మిషన్ అయితే కనుక వర్చువల్గా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఆన్ ప్రెమిసెస్ అయితే కనుక ఒక డేటా ఒక డేటా సెంటర్లో ఇవి స్టోర్ అయి ఉంటాయి. సో ఇవి మనం వెళ్ళి ఇది మాస్టర్ నోడ్, ఇది నేమ్ నోడ్ అనేది మనం వెళ్ళి ఇది దీన్ని చూడలేము. బ్యాక్ ఎండ్లో మొత్తం అంతా హడూప్ అనేది మొత్తం దాని అంతా ప్రోగ్రామింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఓకే, కానీ మనం ఇది అంతటిని కూడా మనం లాజికల్గా అయితే చూడొచ్చు. సో అవి ఎలా చూడొచ్చు అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము, ఆ తర్వాత తర్వాత చూద్దాము. ఇప్పుడైతే కనుక ఆర్కిటెక్చర్ గురించి అర్థం చేసుకుందాం. ఓకే, క్లయింట్ మెషిన్ హడూప్కి ఒక డేటాని ఇస్తున్నాడు అనమాట. హాయ్ హడూప్ is great అనేసి ఒకటి ఒక మెసేజ్ పాస్ చేశాడు. Hi Hadoop is great. ఆ హాయ్ హడూప్ is great అనేది ఫస్ట్ ఏం చేసుకుంటుందంటే ఇది ఫస్ట్ జాబ్ ట్రాకర్ తీసుకుంటుంది, జాబ్ ట్రాకర్కి వెళ్తుంది అనమాట. జాబ్ ట్రాకర్కి వెళ్ళిన తర్వాత ఈ జాబ్ ట్రాకర్ ఏం చేస్తుందంటే ఆ హాయ్ హడూప్ is great అన్నదాన్ని ఫస్ట్ మాస్టర్ నేమ్ నోడ్తో కనెక్ట్ అయి ఉంటుంది. కనెక్ట్ అయిన తర్వాత మాస్టర్ నోడ్ ఏం నేమ్ నోడ్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఏ స్లేవ్స్ అయితే ఈ యొక్క కొత్త టాస్క్ని తీసుకోవడానికి అవైలబుల్గా ఉన్నాయో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని మాస్టర్ నేమ్ నోడ్ మెటాస్టోర్ నుంచి తీసుకుని జాబ్ ట్రాకర్కి ఇస్తుంది. ఏమిస్తుంది? ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ ఫ్రీగా ఏమున్నాయి? ఎస్ టూ ఉంది, అంటే స్లేవ్ నోడ్ టూ ఉంది, స్లేవ్ నోడ్ త్రీ ఉంది, స్లేవ్ ఫోర్ ఇక్కడ డెడ్ అయి ఉంది. సో అది దాని ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. S two slave one slave one కూడా ఉంది. ఓకే, అండ్ సో ఆన్ ఇంకా అలా అనమాట ఇస్తుంది. అప్పుడు ఈ జాబ్ ట్రాకర్ ఏం చేస్తుందంటే టాస్క్ ట్రాకర్కి ఒక మెసేజ్ పాస్ చేస్తుంది.
మెసేజ్ పాస్ చేస్తుంది. పాస్ చేసి ఆ యొక్క టాస్క్ ఏదైతే ఉందో, హాయ్ హడూప్ ఉంది కదా, మెసేజ్ ఉంది కదా, హాయ్ హడూప్ is great, ఈ మెసేజ్ని మెసేజ్ని ఈ యొక్క స్లేవ్ నోట్స్లో స్టోర్ చేయమని చెప్తుంది. అప్పుడు ఈ స్టా టాస్క్ ట్రాకర్స్ అనేవి ప్రతి ఎవ్రీ ఇండివిజువల్ నోట్స్లో ఉంటాయి అన్నమాట. ఇది ఒక టాస్క్ ట్రాకర్ వన్ అయితే ఇది task tracker two, task tracker two, ఇది టాస్క్ ట్రాకర్ త్రీ, ఇక్కడ task tracker four and so on, task trackers four ఉంటుంది. అప్పుడు ఈ టాస్క్ ట్రాకర్ జాబ్ ట్రాకర్ నుంచి ఆ యొక్క కమాండ్ తీసుకొని ఈ హాయ్ హడూప్ is great అన్నదాన్ని ఇక్కడ అన్ని డేటా నోట్స్లోని ప్యారలల్గా ఈవెన్చువల్గా డేటాని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అంటే డేటాని ఈ అన్ని డేటా నోట్స్కి పంచుతుంది అనమాట. అది ఎలా పంచుతుందంటే ఈ యొక్క హడూప్ అనేది రిప్లికేషన్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. అది చాలా అడ్వాంటేజ్ అని చెప్పవచ్చు. ఈ రిప్లికేషన్ ఫ్యాక్టర్ బై డిఫాల్ట్ ఎంత ఉంది ఎంత ఉంటుంది అంటే త్రీ ఉంటుంది. రిప్లికేషన్ ఫ్యాక్టర్ త్రీ ఉంటుంది. త్రీ అంటే రిప్లికేషన్ ఫ్యాక్టర్ త్రీ అంటే ఈ యొక్క హాయ్ హడూప్ is great అన్నది ఒక చంక్స్గా డివైడ్ అయిపోతుంది అనమాట. చంక్స్ అంటే హాయ్ అన్నది ఒక మెసేజ్, హడూప్ అనేది ఒక మెసేజ్, is అనేది ఒక మెసేజ్, గ్రేట్ అనేది ఒక మెసేజ్. ఇక్కడ హాయ్ అనేది ఒక చంక్ అనుకుంటే ఇక్కడ హాయ్ అనేది స్టోర్ అయి ఉంటుంది. మేబీ ఎస్ త్రీలో మరొక హాయ్ అనేది స్టోర్ అయి ఉంటుంది అండ్ సో ఆన్. ఇక్కడ ఎక్కడో మధ్యలో ఒక ఇంకో డేటా నోట్ ఉంటుంది, ఇక్కడ హాయ్ అనేది స్టోర్ ఉంటుంది. అంటే రిప్లికేషన్ ఫ్యాక్టర్ త్రీ కాబట్టి మనకి ఆ హాయ్ అన్న మెసేజ్ త్రీ డేటా నోట్స్లో స్టోర్ అయి ఉంటుంది. నెక్స్ట్ మరొక చంక్ హడూప్, మేబీ ఇది ఇక్కడ స్టోర్ అయి ఉండొచ్చు, హడూప్ ఇక్కడ స్టోర్ అవ్వచ్చు అండ్ ఇక్కడ స్టోర్ అవ్వచ్చు. సో ఇలా వేరొక డేటా నోడ్లో స్టోర్ అవ్వచ్చు. నెక్స్ట్ is, is అన్నది ఇక్కడ స్టోర్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ స్టోర్ అవ్వచ్చు, ఇక్కడ స్టోర్ అవ్వచ్చు లేదా మరి ఎక్కడైనా స్టోర్ అవ్వచ్చు. అంటే ఈ యొక్క టీ ఫోర్ ఇది ఉంది కదా, ఈ టీ ఈ యొక్క స్లేవ్ నోడ్ ఫోర్ తప్పించి, ఎందుకంటే ఇది డెడ్ స్టేజ్లో ఉంది, ఇది హార్ట్ బీట్ని మాస్టర్ నోడ్కి ఇవ్వలేదు కాబట్టి ఇది డెడ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఈ టీ ఫోర్ తప్పించి ఈ యొక్క హాయ్ హడూప్ is great అనేది త్రీ పార్ట్స్గా డివైడ్ అయ్యి, అంటే త్రీ చంక్స్గా డివైడ్ అయ్యి మొత్తం ఆ క్లస్టర్లో ఉన్న అన్నిటికీ కూడా డేటాని ప్యారలల్గా అది డేటాని స్టోర్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మేబీ టుమారో నా యొక్క టీ త్రీ టీ త్రీ అన్నది హార్ట్ బీట్ మాస్టర్ నోడ్కి ఇవ్వలేదు. సో మాస్టర్ నోడ్ ఏం చేస్తుందంటే టీ త్రీ అన్నది ఇన్యాక్టివ్లో పెడుతుంది అనమాట. అంటే ఇది డెడ్ డెడ్ నోడ్గా దీన్ని ట్రీట్ చేస్తుంది, డెడ్ నోడ్గా ట్రీట్ చేస్తుంది. సో అప్పుడు ఇక్కడ డేటా అనేది మనం లాస్ అవుతామా? అవ్వం. ఎందుకంటే ఈ యొక్క హాయ్ అన్నది ఇక్కడ జస్ట్ ఒక స్లేవ్ వన్ నుంచి తీసుకుంటుంది, హడూప్ అన్నది మరొక స్లేవ్ నుంచి తీసుకుంటుంది. ఓకే, సో ఇది ఈ విధంగా హడూప్ అనేది డేటాని స్టోర్ చేస్తుంది. సో అలాగే ఇక్కడ మనకి దీన్ని ఏం చెప్పవచ్చు అంటే మనం దీన్ని ఫాల్ట్ టాలరెన్స్ అని కూడా చెప్పవచ్చు అంట. ఫాల్ట్ టాలరెన్స్ అంటే మనకి డేటా అనేది అవైలబుల్గా ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది, ఇక్కడ డేటా డేటా లాస్ అనేది ఉండదు. ఓకే, సో ఇక్కడ ఓకే మీకు డౌట్ రావచ్చు కదా, ఎప్పుడు డేటా నోడ్సే ఫెయిల్ అవుతాయా మాస్టర్ నోడ్ ఫెయిల్ అవ్వనేసి చెప్పలేము. ఎందుకంటే మాస్టర్ నోడ్ కూడా ఒక మెషినే, డేటా నోడ్ ఎలాగ మెషినో మాస్టర్ నోడ్ కూడా ఒక మెషినే, ఒక విఎంఏ, ఒక కాంపు ఒక కాంపిటీషన్ మెషిన్. సో మనకి ఇక్కడ ఏముంటుందంటే సెకండరీ NameNode అని ఉంటుంది. Secondary name node secondary name node దీన్ని మనం ఏమంటారంటే హెచ్ఏ క్లస్టర్ అంటాం. హెచ్ఏ హెచ్ఏ అంటే high availability cluster. High availability cluster ఎప్పుడు కూడా ఇది ఈ యొక్క మాస్టర్ మనం ప్రైమరీ నోడ్, దీనిని సెకండరీ నోడ్ అనుకుంటే ఎప్పుడు కూడా మాస్టర్ నోడ్ ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుంది, సెకండరీ నేమ్ ఎప్పుడు కూడా I mean స్లీప్లో ఉంటుంది. ఎప్పుడైతే మాస్టర్ నోడ్ కరప్ట్ అయ్యిందో ఆటోమేటిక్గా సెకండరీ NameNode అనేది ప్రైమరీ నోడ్ అవుతుంది. ఓకే, కానీ ఇది చాలా చాలా రేర్గా జరుగుతుంది. అందుకనే ప్రొడక్షన్లో ఎప్పుడు కూడా at least three or above nodes మనకు master nodes or name nodes అనేది మెయింటైన్ చేస్తాం. త్రీ are above, అది ఫైవ్ అయితే మరీ మంచిది, కానీ ఫైవ్ అనేది చాలా రేర్. త్రీ are above అనేది recommended. At least one స్టా ఒక ఒక స్టాండ్ బై, ఒక బ్యాకప్ నోడ్ అయినా అయినా సరే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనకి మొత్తం ఇదంతా కూడా మనకి నడిచేది మాస్టర్ నోడ్ అనేది దీన్ని మొత్తం అంతటి కూడా నడిపిస్తుంది అనమాట. ఈ యొక్క హడూప్ మొత్తం అంటే ఒక హార్ట్ లాంటిది ఈ యొక్క master node. Okay, so yeah ఇది మ్యాప్ రెడ్యూస్ వన్ యొక్క ఆర్కిటెక్చర్. ఇప్పుడు మనం మ్యాప్ రెడ్యూస్ టూ అంటే హడూప్ టూ వర్షన్ చూద్దాం. ఇక్కడ మ్యాప్ రెడ్యూస్ టూలో ఏముంటుందంటే ఇక్కడ జాబ్ ట్రాకర్స్, టాస్క్ ట్రాకర్స్ అనేవి ఉండవు. సేమ్ మాస్టర్ నోడ్ ఉంటుంది, డేటా నోడ్ ఉంటుంది. సేమ్ ఎప్పుడు కూడా మాస్టర్ నోడ్తో డేటా నోడ్ స్లేవ్ నోడ్స్ ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉంటాయి. డేటా డేటా నోడ్ ఎప్పుడు కూడా మాస్టర్ నోడ్కి హార్ట్ బీట్ ఇస్తూ ఉంటుంది. డేటా సేమ్ ఇలాగే ప్యారలల్గా దాని యొక్క రిప్లికేషన్ ఫ్యాక్టర్ని బట్టి డేటా ఇలాగే చంక్స్ అయ్యి డివైడ్ అయ్యి డేటాని ఇలాగే డేటా నోడ్కి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఇక మెటాస్టోర్ కామన్, సెకండరీ నోడ్ ఇవన్నీ కామన్. అయితే ఒకే ఒక్కటి డిఫరెన్స్ ఏమిటంటే resource manager and application master, application master and resource manager. Okay, అది అప్లికేషన్ మాస్టర్ రిసోర్స్ మేనేజర్ అన్నది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అది యార్న్. యార్న్ యార్న్ అంటే yet another resource negotiator, yet another resource resource negotiator. Okay, అది హడూప్ టూ వర్జన్ లేదా మ్యాప్ రెడ్యూస్ టూలో యార్న్ ఇంట్రడ్యూస్ చేశారు. అప్పుడు జాబ్ ట్రాకర్స్ అనేది టాస్క్ ట్రాకర్స్ అనేది మనము మనకి ఉండవు అనమాట. సో అసలు జాబ్ ట్రాకర్ టాస్క్ ట్రాకర్ ఎందుకు లేవు, అసలు దాని యొక్క డిసడ్వాంటేజ్ ఏంటి, మా యార్న్ యొక్క అడ్వాంటేజెస్ అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you friends.